హలో ఆల్! అందరూ బావున్నారా? I really hope మీరందరూ చాలా బావున్నారని అనుకుంటున్నాను. మేమైతే ఇండియా కోసం షాపింగ్ స్టార్ట్ చేశాము. ఎవరైతే మా వీడియోస్‌ని ఇప్పుడే ఫస్ట్ టైమ్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరెన్నో వీడియోస్ కోసం. సో, మేము ఇండియా కోసం అయితే షాపింగ్ స్టార్ట్ చేశాము. నాకైతే చాలా ఎక్సైటింగ్‌గా ఉంది. ఆఫ్టర్ 2 ఇయర్స్ అంటేనే. సో, ఫస్ట్ అయితే నేను రంజిత్ కలిసి జారాకి వెళ్ళాము. ఇక్కడ బట్టలు చాలా బావుంటాయి. బ్రాండెడ్ కూడా. సో, జారాలో తీసుకుందామని జారాకి వెళ్ళాము. సో, ఇక్కడ చాలా క్లాత్స్ ఉన్నాయి. అసలు ఏం తీసుకోవాలో కూడా నాకు తోచట్లేదు. సో, అందరి కోసం ఫస్ట్ అయితే మేము బట్టలు తీసుకుందామని డిసైడ్ అయ్యాము. ఆ తర్వాత బ్యాగ్స్ అలా తీసుకుందామని చూస్తున్నాను. ఫస్ట్ అయితే కొన్ని బట్టలైతే తీసుకున్నాను. అవి తీసుకున్నవి రికార్డ్ చేయలేదు. ఎందుకంటే ఇండియాలో వెళ్ళాక వాళ్ళకి సర్ప్రైజ్‌గా అప్పుడు వీడియో తీద్దామని నేను బట్టలవి చూపిస్తలేను ఈ వీడియోలో పర్టిక్యులర్‌గా. ఇవైతే మేము తీసుకున్నాము ఆల్రెడీ. ప్రైమార్క్‌లో కూడా కొన్ని తీసుకున్నాను. సో, ఇంకా చూస్తున్నాను. ఏమైనా ఇంకా తీసుకోవాలని చూస్తున్నాను. బ్యాగ్స్ ఇక్కడ చూస్తే అంతగా నాకు నచ్చలేదు. మేము జారా నుండి రాగానే ఇలా బయట కొన్ని షాప్స్ లాగా ఇలా పెట్టారు. సో, ఇక్కడ హ్యాండ్‌మేడ్ వస్తువులైనా, ఇంకా చాలా ఆడుకునే వస్తువులు, ఇంకా కీ చైన్స్ అలా చాలా ఉన్నాయి. నాకైతే మంచిగా అనిపించింది వీటిని చూడంగానే. ఈ బొమ్మ చూడండి భలేగుంది. నాకు తీసుకోవాలని అనుకున్నా. కానీ ఎందుకులే, ఎందుకు నాకు అని తీసుకోలేదు. కొంచెం వర్షం పడుతుంది. ఇంకా చాలా చల్లగుండే. సో, చూస్తున్నాము హ్యాండ్‌మేడ్ వస్తువులున్నాయి. ఏమైనా తీసుకుందామని చూస్తున్నాను. యాక్చువల్‌గా సిటీ సెంటర్‌లో last year Christmas and new ఇయర్‌కి ఇలా ఏం డెకరేషన్స్ గానీ ఏం లేకుండే. డెకరేషన్స్ మీన్స్ ఇలా షాప్స్ ఏం లేకుండే. ఈ ఇయర్ ఇలా ఉంది. చాలా బాగా సెలబ్రేట్ చేస్తారేమో. ఇవన్నీ హ్యాండ్‌మేడే. చూడండి ఎంత బావున్నాయో. ఈ కుక్క బొమ్మ చూడండి ఎంత ముద్దుగా ఉందో. సో, ఇవన్నీ హ్యాండ్‌మేడే. ఇవి చూస్తుంటేనే నాకనిపిస్తుంది వీళ్ళసలు ఎంత టైమ్ స్పెండ్ చేసి చేశారో అని. వీటి కాస్ట్ కూడా చాలా హైగా ఉన్నాయి. అంటే నాకు హైగా అనిపించింది. సో, ఇంత ఎక్స్‌పెన్సివ్‌గా ఉన్నాయని నేననుకున్నా. బట్ వాళ్ళు ఎంత కష్టపడ్డారో అవి చేయడానికి. సో, అందుకనే అంత ఎక్స్‌పెన్సివ్‌గా ఉన్నాయి. నేనైతే ఫైనల్‌గా చూస్తున్నాను ఏమైనా తీసుకుందామని. సో, నాకిది నచ్చింది. బావుంది. చిన్నగా చాలా బావుంది. అందుకని చూస్తున్నా ఏమన్నా తీసుకుందామని రంజిత్‌ని అడిగితే ఎందుకులే ఇవి అంటున్నాడు. నాకిలా హ్యాండ్‌మేడ్ వస్తువులంటే చాలా ఇష్టం. ఇది తీసుకుందామని చూస్తున్నాను. కానీ కాస్ట్ ఎలా ఉంటదో వాళ్ళని అడగాలి ఒకసారి. కాస్ట్ ఎలా ఉన్నా నాకు నచ్చినవి నేను తీసుకుంటా అని డిసైడ్ అయ్యా. సో, ఫైనల్‌గా తీసుకున్నాను. సో, ఇక్కడ బ్యాగ్స్ ఏమి ఇవ్వట్లేదు. సో, మా దగ్గర ప్రైమార్క్‌లో షాప్ చేసిన బ్యాగ్సే ఉన్నాయి. అందులోనే పెడదామని చూస్తున్నాను.
ఇంకా కొంచెం ముందుకొస్తే ఇక్కడ కీ చైన్స్, ఇంకా రకరకాల బొమ్మలు, చిన్న చిన్న వస్తువులున్నాయి. అవి చూద్దామని ముందుకొచ్చేసరికి బొమ్మలు చూడండి ఎంత బాగున్నాయో కదా! నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. అందుకనే ఇలా రికార్డ్ చేసుకున్నాను మొత్తము. ఎంత బాగున్నాయో అసలు ఒక్కొక్క వస్తువు చూస్తే అలానే చూడాలనిపిస్తుంది. కానీ వాటి కాస్ట్ చాలా చాలా హైగా ఉన్నాయి. మళ్ళీ వెయిట్ కూడా ఉంది. మాకు మెయిన్‌గా వెయిట్ ఎంత వెయిట్ తక్కువైతే అంత బెటరు. ఎందుకంటే మాకు 23 కేజెస్ పర్ పర్సన్‌కి అలానే అలో ఉంటది. సో, మేము వెయిట్ బట్టి కూడా తీసుకోవాలి. ఇవి హ్యాండ్‌మేడ్ కీ చైన్స్ ఇవి చాలా బావుంటాయని చూస్తున్నాను. సో, ఒక 2, 3 అలా తీసుకున్నాను ఇవి నేను. హ్యాండ్‌మేడ్ ఎంతైనా హ్యాండ్‌మేడ్ వేరే ఉంటాయి కదా! సో, ఫైనల్‌గా 1, 2, 3 అలా తీసుకున్నాను. ఇక్కడ దిష్టికి బావుంటాయని హౌస్ బయట కట్టుకోవడానికి బావుంటాయని తీసుకున్నాను. ఇంకా ఏమైనా తీసుకుందామని చూస్తున్నాను. రంజిత్ అయితే వర్షం పడుతుంది వెళ్దామని చెప్తున్నాడు. కొన్ని తీసుకున్నాను. అవి నేను నెక్స్ట్ వ్లాగ్‌లో చూపిస్తాను. నాకైతే చాలా బాగా నచ్చింది ఇక్కడ. వర్షం ఒకవైపు, మళ్ళీ చల్లగా గూడా ఉంది వెదరు. ఇవి చూడండి రింగ్స్ భలే డిఫరెంట్‌గా ఉన్నాయి. ఇక్కడ యూకేలో ఇలా నేను చూడడం ఫస్ట్ టైము. ఇంత వింతగా అనిపిస్తుంది నాకైతే. ఇవి తీసుకున్న తర్వాత నెక్స్ట్ డే నేను చాక్లెట్స్‌కని వెళ్ళాను. ఉమ్రాకి వెళ్ళాను. సో, అక్కడ చాక్లెట్స్ తీసుకుందామని వెళ్ళాము. షాపింగ్ అంటే వన్ డేలో అయితే కాదు కదా! సో, నాకు ఏం తీసుకున్నా, తీసుకోలేదు దాన్ని బట్టి నేను నెక్స్ట్ డే వెళ్ళాను. సో, కొన్ని చాక్లెట్స్ తీసుకున్నానిక్కడ. ఇక్కడ చాక్లెట్స్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ డే నేను ఉమ్రా సూపర్ మార్కెట్‌కొచ్చాను. మా ఫ్రెండ్ ఇక్కడ చాక్లెట్స్ చాలా బావుంటాయని సజెస్ట్ చేసింది. సో, బావుంటుంది అని చెప్పింది కదా! అని నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడ షాపింగ్‌కనొస్తే రంజిత్ ఏమో పర్ఫ్యూము అలా తీసుకుందామని చెప్పాడు. సో, పర్ఫ్యూమ్స్ అవి కూడా చూసాం మేము. ఫస్ట్ అయితే మేము చాక్లెట్స్ తీసుకున్నాము. ఈ షాపింగ్‌లు, చాక్లెట్స్‌లు ఇవేమో కానీ మాకైతే చాలా చాలా ఎక్సైట్‌మెంట్‌గా ఉంది. ఎప్పుడెప్పుడు వెళ్తామా అని. సో, ఇది లాస్ట్ డే షాపింగ్. యాక్చువల్‌గా 3 డేస్ షాపింగ్ చేశాను నేను. ఇది లాస్ట్ డే. రేపు మేము వెళ్తాము. సో, నాకైతే ఇంకా చాలా ఎక్సైటింగ్‌గా ఉంది. ఇంటికెళ్ళేసరికి ఏ టైం అయితుందో ఏమో తెలీదు. ఇప్పుడే మాకు ఆఫ్టర్‌నూన్ అలా అవుతుంది. ఇంకా చాక్లెట్స్ అలా తీసుకుంటున్నాను. ఇంటికెళ్ళి ప్యాక్ జేసుకోవాలి ఇవన్నీ. మేము తీసుకున్న వస్తువులన్నీ ప్యాక్ జేసి, ఇంకా మేము తీసుకెళ్ళే కొన్ని బట్టలు అలా ప్యాక్ జేసుకునేసరికి ఎంత టైం అయితుందో తెలీదు. మా కోసం కూడా తీసుకోవాలి ఏమైనా షూస్ అలా తీసుకుందామని అనుకుంటున్నాను. నెక్స్ట్ షూస్ నేను చూసాను కొన్ని. ఒక 2, 3 పెయిర్స్ అలా తీసుకుందామని చూస్తే నాకు అంతగా ఏం నచ్చలేదు. అయినా తీసుకోవాలి కదా! ఇంకా టైం లేదు అనేసి ఒక 2 పెయిర్స్ అలా షూస్ తీసుకున్నాను ఫైనల్‌గా.
సో తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాము.
సో ఒక బ్యాగ్లో అయితే మేము తీసుకెళ్లే బట్టలు ప్యాక్ చేస్తున్నాము. ఇక్కడ వెయిట్స్ బట్టి ఉంటాయి కాబట్టి సో ఒక బ్యాగ్లో 23 kgs అలా. సో ఒక బ్యాగ్లో మేము తీసుకెళ్లే బట్టలు అంటే మా బట్టలు, ఇంకో బ్యాగ్లో మేము తీసుకున్న గిఫ్ట్స్, ఇంకో బ్యాగ్లో ఇంకా ఎక్స్ట్రా ఏమైనా ఉంటే అలా అలా ప్యాక్ చేస్తున్నాను. సో కొంచెం ఈజీగా ఉంటుంది కదా, ఏది ఎందులో ఉంది అని కన్ఫ్యూజన్ ఏం లేకుండా. ఈరోజు అంతా షాపింగ్కే అయిపోయింది. నిన్న కూడా షాపింగ్, మొన్న కూడా షాపింగ్. ఈవినింగ్ నైట్ అయింది ఇంటికి వచ్చేసరికి. ఇప్పుడు ప్యాక్ చేస్తున్నాము. ఇంకా రేపు టోటల్గా రేపు ఎక్కడికి వెళ్ళకుండా వెళ్ళేటట్టు ఉండాలని ప్లాను. సో packing అవన్నీ ఇప్పుడే అయిపోవాలి. ఇవన్నీ మా వాళ్ళ కోసం తీసుకున్నా, ఇంకా చాలా తీసుకున్నా పక్కన ఉన్నాయి. ఇవన్నీ ప్యాక్ చేయాలి. ఆల్రెడీ 2 బ్యాగులు ప్యాక్ అయిపోయినాయి, ఇంకా 2 బ్యాగ్స్ ఉన్నాయి. 2 బ్యాగ్స్లలో మొత్తం కవర్ చేయాలి. సో ఇవి కవర్ చేసే లోపు ఎంత టైం అవుతుందో ఏమో. మ్యాక్స్ అందరి కోసం అన్నీ తీసుకున్నా, పెద్దగా ఏం తీసుకోలే గిఫ్ట్స్ అలా. చాలా వరకు బట్టలు తీసుకున్నా, చాక్లెట్స్ తీసుకున్నా, బిస్కెట్స్ తీసుకున్నా. సో అలా తీసుకున్నా. మేబీ వాళ్ళకి నచ్చుతాయని అనుకుంటున్నా. వాళ్ళకి నచ్చుతాయా నచ్చవా సెకండరీ, మన తృప్తి కోసం తీసుకెళ్తున్నాం. అరే అక్కడ నుండి వచ్చారు కదా, మా కోసం ఇది తీసుకొచ్చారు అన్నట్టు. సో అలా తీసుకెళ్తున్నాము. ప్యాక్ చేయాలి ఇదంతా.
మా షాపింగ్ అంతా అయిపోయింది, packing కూడా అయిపోయింది. వెయిట్ చెక్ చేసుకుందామని రంజిత్ అయితే వెయిట్ మెషిన్ తీసుకొచ్చాడు. సో మేము వెయిట్ చెక్ చేస్తున్నాము. ఎందుకైనా మంచి, మేము తక్కువ వెయిట్ అలా 23 అలా ఉంటే మేము ఇంకా 1 kgs తక్కువనే పెట్టాము. బై మిస్టేక్లో చెకింగ్ దగ్గర అక్కడ ఎయిర్పోర్ట్లో ఎక్కువైతే కష్టం కదా అక్కడికక్కడే తీసి పెట్టుకోవాలంటే, అందుకనేసి మేము వెయిట్ ముందే చెక్ చేస్తున్నాము. 1 kgs తక్కువగానే ఉన్నాయి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.